హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షన్లు అందరికీ అతి ముఖ్యమైన సమాచారం అండి. ఇక 12 రోజులు మాత్రమే సమయం ఉంది దీనికోసం. సో మరి ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇక 12 రోజులు మాత్రమే సమయం ఉంది. పెన్షనర్ల 2023-24 financial year income tax returns file చేయుటకు ఇక ఎగ్జాక్ట్గా 11 రోజులే ఉందండి. 12 రోజులు, ఈ రోజుతో కలిపితే 12 రోజులు అయితే ఉంటుంది. సో పెన్షనర్లలో చాలామంది మనం 7.5 లక్షల పరిధిలో లేము కదా, మన పెన్షన్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేస్తున్నారా, కట్ చేస్తున్నారు కదా, మరలా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలా, అవసరం లేదు అని అనుకుంటారు. కానీ మనకి ఇచ్చిన ఫామ్ 16 నందు శాలరీకి సంబంధించి ఆదాయము మరియు మినహాయింపులు మాత్రమే చూపుతారండి. మీకు వచ్చే ఇతర ఆదాయాలు ఉంటే ఏమైనా బ్యాంక్ ఇంట్రెస్ట్లు అవి చూపించరు. మన ఫామ్ 16లో చూపించే ఆదాయానికి మన బ్యాంక్ సేవింగ్స్ మరియు ఫిక్స్డ్ డిపాజిట్ల ఇంట్రెస్ట్లు కలపాలి. సో పాత రిజ్యూమ్ ప్రకారం అయితే ఆ ఇంట్రెస్ట్లో 80TTB ప్రకారము 50,000 రూపాయలు మళ్ళీ మినహాయించవచ్చు. కాబట్టి సంవత్సరంలో ఆదాయం వచ్చేసి 3 లక్షలు దాటిన వారు, పెన్షన్ నందు బ్యాంక్ డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్ల నందు టీడీఎస్ కట్ అయిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయాలి. రిటర్న్స్ ఫైల్ చేయుటకు 31 జూలై 2024 వరకు కూడా ఆఖరి తేదీ అండి. ఆ తర్వాత 5 లక్షల లోపు ఆదాయం వచ్చేవారు 1000 రూపాయలు ఫైన్తో, 5 లక్షల పైన ఆదాయం వచ్చేవారు, ఈ విధంగా ఆ పైన 5 లక్షల పైన ఆదాయం వచ్చేవారు 5,000 రూపాయలతో fine income tax returns file చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి అలా చేయని వారికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి 8 సంవత్సరాల లోపు ఎప్పుడైనా నోటీసులు రావచ్చు. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా సకాలంలో, అనగా జూలై 31 లోపల ఈ ఫైలింగ్ చేయించుకోవాల్సిందిగా అయితే తెలియజేస్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ న్యూస్. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి న్యూస్ కోసమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.